Pura Local.
So ఇటు నుమాయిష్ ఎగ్జిబిషన్ జరుగుతున్న తరుణంలో ఇటు అనేక ఇబ్బందులు కూడా కలుగుతున్నాయని చెప్పేసి ఇక్కడ లోకల్ ప్రజలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ట్రాఫిక్ సంబంధించి ఇబ్బందులు చాలా కలుగుతున్నాయి. ఎందుకంటే ఇటు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు, అక్కడ నుంచి క్రాస్ చేయడాలు కావచ్చు. మొత్తం అసలు ఏమైంది, అసలు ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు చెప్పండి.
మొత్తం గేట్లు బంద్ చేసి మేడం.
ఇన్ఫర్మేషన్ లేదు.
ఇప్పుడు ప్రాబ్లం ఏమైంది, పిల్లల గురించి ఇప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది మాకు. ఇప్పుడు అక్కడ నుంచి 2 కిలోమీటర్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. మేము చెప్తే కూడా వాళ్ళు ఓపెన్ చేస్తలేరు. వాళ్ళు రిక్వెస్ట్ కూడా చేస్తే మాకు తెలియదు, పోయి సొసైటీ చెప్పమంటున్నారు. సొసైటీ చెప్తే వాళ్ళు అక్కడ రెస్పాన్స్ లేదు. అక్కడ పోతే సార్ ఏమో లంచ్ పోయినా అంటున్నారు. మళ్ళీ ఆ పిల్లలు ఇక్కడ లోపల ఉండాలా బయట పోవాలా చెప్పండి మీరు?
ఎట్లా తీసుకెళ్తారు?
మాకు ఏదో న్యూస్ చెప్పేస్తే ఏదో చెప్తే మేము అట్లా నుంచి తీసుకుపోతాం. మేము అక్కడ పోయి కంప్లైంట్ చేస్తే ఇప్పుడు ఇది అజంతా గేట్ ఓపెన్ చేస్తానన్నారు. ఇప్పుడు అందరికీ ప్రాబ్లం అయితే పిల్లల గురించి మాకు చాలా ఇబ్బంది. ఇప్పుడు మా అమ్మాయి కాలేజ్
ఏ స్కూల్ నుంచి వస్తున్నారు?
ఇదే లోపల శంకర్జీ సొసైటీదే.
ఇప్పుడు శంకర్జీ మెమోరియల్ సొసైటీదే మేడం.
సొసైటీ.
ఇప్పుడు కాలేజీ కూడా మా అమ్మాయి ఉంది. ఇప్పుడు అమ్మాయి 3 o'clock వదులుతారు. మళ్ళీ ఇట్లే తీసుకోవాలి, మాకు గేట్ ఏదో ఒకటి గేట్ ఇచ్చేస్తే మేము తీసుకోపోతాం కదా.
ఏదైనా పాస్ స్పెషల్ ఒక గేట్ పెడితే మా వాళ్ళు అట్లా వస్తారు, అట్లా పోతారు.
మాకు ప్రతిసారి మాకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఇప్పుడు మా అమ్మాయి కూడా ఇదే స్కూల్లో చదివింది, ఇప్పుడు కాలేజ్ కూడా చదువుతుంది. మళ్ళీ ఏదో ఒక గేట్ ఇస్తే కదా మాకు, మేము పోవచ్చు కదా. అట్లా అట్లా చేస్తలేరు. ప్రతిసారి ప్రాబ్లం అవుతుంది మాకు.
ఇప్పుడు ఆ స్కూల్ కాలేజ్ నుంచి బ్యాగులు మోసుకుంటా మెయిన్ రోడ్ దాకా
సో మామూలు డేస్ లో అసలు ఎట్లా వెళ్తారు? నార్మల్ డేస్ లో మీరు
సేమ్
నార్మల్ డేట్ ఒక్కటే గేట్ ఉంటా మా ఇది గేట్ ఉంటా ముంగటిది ఒక్కటే గేట్ ఓపెన్ ఉంటుంది. అవుట్ గోయింగ్ ఇటు గోయింగ్ ఏదో ఉంటుంది. ఇది ఉంటుంది. ఇప్పుడు ప్రాబ్లం అయితే మాకు ఎగ్జిబిషన్ అయినప్పుడే, తర్వాత కాదు. కానీ ఇప్పుడు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రతి సార్తోని, మాకు ఒక గేట్ ఇచ్చేసండి మా పిల్లల గురించి, మేము పోతాం. అది
మీరే స్కూల్ నుంచి?
ఇదే అందరు ఒకటే స్కూల్ మేడం, పిల్లల స్కూలే, శంకర్జీ మెమోరియల్ స్కూలే. ఇంకా పిల్లల దగ్గర పోనే లేదు.
అరే అన్నా,
హాఫ్ అన్ అవర్ అవుతుంది గేట్ బయట నిలబడి. ఆటోలు రావాలి, లోపల రావాలి. ఇప్పుడు బ్యాగులు మోసుకుంటా బయట దాకా ఏడొస్తారు మేడం, పిల్లలు ఆగుతారా? మళ్ళీ 4 o'clock కాగానే స్టార్ట్ అయిపోతుంది కదా. మాకు ఒక స్పెషల్ పాస్ ఇచ్చి ఒక గేట్ ఇచ్చేస్తే మా వాళ్ళు వస్తాం, మేము వాళ్ళు పోతాం కదా మేడం.
సో ఎప్పుడు ప్రయాణించే డోర్స్ అనేవి ఇప్పుడు క్లోజ్ చేయడం వల్ల మీకు ఇబ్బంది.
ఇవాళ అసలు రీజన్ లేదు, వాలంటీర్స్ వాళ్ళు ఆన్సర్ కూడా ఇస్తలేరు.
చెప్పండి.
యాక్చువల్గా ఏముంది, వీళ్ళకి కమర్షియల్ కావాలి. కమర్షియల్ కావాలంటే వీళ్ళకు ఎగ్జిబిషన్ చూడడానికి వచ్చే వాళ్ళకి ఆపాలి. వాళ్ళకి పర్మిషన్ ఎప్పటి వరకు ఇవ్వాలి? 2:30 వరకు ఇవ్వాలి. 2:30 వరకు వాళ్ళు లోపల వస్తే 2:30 క్లోజ్ చేసేసేయాలి గేటు, లోపల ఎగ్జిబిషన్ చూడడానికి వచ్చినప్పుడు. ప్లస్ ఇగో ఈ ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు వీళ్ళు కూడా వస్తారు. వీళ్ళ దగ్గర ఒకటే గేట్ ఉంది, ఎంట్రీ కూడా అక్కడి నుంచి, ఎగ్జిట్ కూడా అక్కడి నుంచి. ఇప్పుడు ఏమైతుంది, పిల్లలకి లోపల రావడానికి వాళ్ళు నాతోని పాస్ ఆడుతున్నారు. ఇప్పుడు సిన్స్ 1:30 నుంచి నేను బయట నిలబడి ఉన్నాను నేను పాప గురించి.
ఓకే, ఈ లోపలికి ఇక్కడ నుంచి ట్రావెల్ చేసి పిల్లలకి తీసుకురావడానికి.
పిల్లలకి రావడానికి ఇదే ట్రాన్స్పోర్టేషన్, ప్లస్ ట్రాన్స్పోర్టేషన్ కి ఇదే గేటు, ప్లస్ ఏమంటారు ఎగ్జిబిషన్ చూడడానికి ఇదే గేటు. అందరికీ ఒకటే గేట్ ఇస్తారు వీళ్ళు. ఇదంతా ఒకటే గేట్ నుంచి ఇస్తే ఎట్లయితే చెప్పండి? ఇన్ అండ్ అవుట్ ఉండాలి. అక్కడ బ్యాక్ సైడ్ గేట్ ఉంది, అక్కడ ఒక బ్యాక్ సైడ్ గేట్ ఉంది. ఎక్కడి నుంచి అయినా కానీ ఎగ్జిట్ ఇవ్వాలి. ఎంట్రీ ఒక సైడ్ నుంచి, ఎగ్జిట్ ఒక సైడ్ నుంచి ఇస్తే అవుతుంది. అక్కడ ఏమైతుంది ప్రాబ్లం, ట్రాన్స్పోర్టేషన్ అయిపోతుంది, ఎగ్జిబిషన్ చూసేటోళ్ళ బండి అయిపోతుంది, స్కూల్ వాళ్ళ బండి అయిపోతుంది, టూ వీలర్స్ అయిపోతుంది.
వేరే రూట్ ఏది మీకు చెప్పలేదా? వేరే రూట్ నుంచి వెళ్ళే ఆప్షన్ ఏది?
మేడం వచ్చే ఇప్పటి నుంచి కాదు, ఒక జమానా నుంచి ఇదే రోడ్ ఉంది. ఒక్క ఇప్పటి నుంచి కాదు, ఒక సంవత్సరాల నుంచి ఇదే గేట్ ఉంది. ఈ ఎగ్జిబిషన్ కాదు, ఒక న్యూసెన్స్ ఉంది ఇది మొత్తం. ఇది
ఇది మొత్తం అంటే ఎవ్రీ ఇయర్ ఇలాగే ఉంటుందా? ఇయర్
ఎవ్రీ ఇయర్ ఇట్లానే ఉంటుంది. మేము మేనేజ్మెంట్ వాళ్ళతో కూడా చెప్తే ఉంటాం, మేము మేనేజ్మెంట్ వాళ్ళతో కూడా చెప్తాం, ఇలా చేయకండి, ఇలా ఎగ్జిట్ గేట్ ఒకటి ఇవ్వండి, ఎంట్రీ గేట్ ఒకటి ఇవ్వండి. వాళ్ళు పట్టించుకోరు.
అసలు ఏ ఇయర్ ఇప్పుడు
ఏ ఇయర్ పట్టించుకోలేదు. మీరు ఇవాళ కాదు, డైలీ వచ్చి కవరేజ్ చేయండి. డైలీ వచ్చి కవరేజ్ చేస్తే మీకు తెలుస్తుంది. ప్రాక్టికల్ చూడండి మీరే. 2:30కి ఎగ్జిబిషన్ చూడడానికి రావాల్సి వల్ల బంద్ చేసేసేయాలి. బంద్ కాదు, చూడండి ఇప్పుడు కూడా లోపల బండిలు ఉన్నాయండి. ఏమంటే అనౌన్స్ చేస్తారు వాళ్ళు. అనౌన్స్ చేస్తే ఏమవుతుంది, వాళ్ళకి పెనాల్టీ వేస్తే వాళ్ళు లోపల రారు. వాళ్ళు అలౌ చేయకుండా వాళ్ళు లోపల రారు. అక్కడ బయట నుంచి బయట పంపించేసేయాలి కార్లని. ఎగ్జిబిషన్ చూడడానికి వచ్చిన కార్లని బయట నుంచి బయటకు పంపించేయాలి. చలో ట్రాన్స్పోర్టేషన్ బండిలో వస్తున్నాయి, ఎగ్జిబిషన్ వల్ల ట్రాన్స్పోర్టేషన్ కావాలి, ఆ బండి లోపల అలౌ చేస్తే అయిపోతుంది. ఇది కూడా అలౌ చేస్తారు, అది కూడా అలౌ చేస్తారు.
ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా దీనికి సంబంధించి?
పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది మేడం, మాకేం చేయాలి లోపల సంగతి మేమేం చేయాలంటారు వాళ్ళు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి బ్లేమ్ చేయడం తప్పు, పోలీస్ డిపార్ట్మెంట్ వల్ల తప్పు కాదు, ఇది ఎగ్జిబిషన్ సొసైటీ వాళ్ళు చేస్తున్న వల్లనే ఈ తప్పు అవుతుంది.
ఇదంతా జరుగుతుంది.
ఇదంతా జరిగేది ఎగ్జిబిషన్ సొసైటీ వల్లనే.
ఈ సొసైటీకి మీరు ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కానీ ఇది ఇలాగే కొనసాగుతుంది.
అందరు చెప్తే ఉంటారు మేడం, అదే వాళ్ళకి ఏం జరగదు, సేమ్ థింగ్ కంటిన్యూయింగ్,
యాక్షన్ అయితే ఎప్పుడు తీసుకోలేదు.
ఏం అందదు. జస్ట్ they need ఒక కార్ వస్తే 500,000 రూపీస్ వాళ్ళకి దొరుకుతుంది, కార్ అలౌ చేస్తారు అంతే. కార్ ఏం కూడా ట్రాన్స్పోర్టేషన్ బండిలు వస్తాయి.
ట్రాఫిక్ వాళ్ళు వస్తారు, చాలా చేస్తారు.
చూడండి ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు వస్తున్నారు, అక్కడ ఏం చేస్తున్నారు?
ఇప్పుడు బండి అక్కడ బయట వచ్చి వచ్చినారు.
లేని పని ఒక గొడవ అయిందనుకో, లాస్ట్ 2 టైమ్స్ వరకు ఫైర్ ఇన్సిడెంట్ అయింది. అలా ఇన్సిడెంట్ ఏమైనా అయితే ఎవరితో బాధ్యత చెప్పండి? ఎగ్జిట్ వెళ్ళడానికి ఉండాలి కదా,
వెంటనే బయటికి రావడానికి ఆప్షన్ ఇవ్వాలి మనకి.
ఉండాలి, ఆప్షన్ ఉండాలి. వన్ వే ట్రాఫిక్ ఉంటే ఏం కాదు.
సో దీని కారణంగా ఎవరు ఎక్కువ ఎఫెక్ట్ అవుతున్నారు? ఇటు స్కూల్ కి ప్రయాణించే పిల్లలతో పాటు
స్కూల్ ప్రయాణం వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది, పేరెంట్స్కి ప్రాబ్లం అవుతుంది, కాలేజ్ పిల్లలకు ప్రాబ్లం అవుతుంది, అందరికీ ప్రాబ్లం అవుతుంది.
సో ఇటు నుంచి ట్రావెల్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బందులు అవుతున్నాయి.
ప్రాబ్లం చాలా ఇబ్బంది అవుతుంది.
क्या इधर दिक्कत क्या है अभी?
पेरेंट्स को प्रॉब्लम हो रही और जो भी आ रहे हैं हमारे को प्रॉब्लम हो रही, हमारे को उतना पूरा बैग उठा के लेके जाना पड़ता। अगर ऐसा ही चलता रहा तो हमारे को प्रॉब्लम हो रही।
क्यों ट्रैवल करने के लिए इधर प्रॉब्लम हो रही है क्या?
हाँ, क्योंकि सारे लोग इधर आ जा रहे, हमारे को जाने को प्रॉब्लम होती, ऊपर से पेरेंट्स को प्रॉब्लम होती। उसके लिए हमारे को ये प्रॉब्लम के लिए कुछ सोल्यूशन चाहिए।
अच्छा, कितने बजे का स्कूल खत्म हो गया?
2:30।
2:30 को हो गया। अभी तक आप लोग गया नहीं घर?
नहीं, ट्रैफिक।
क्यों? क्योंकि इस कारण की वजह से।